ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథం దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నా మీద పూర్తి విశ్వాసంతో భక్తితో నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించు, నీ కల నెరవేరబోతుంది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున నువ్వు ఊహించని దానికంటే అద్భుతమైన శుభవార్తను నువ్వు అందుకోబోతున్నావు. తప్పకుండా ఈ సాయి మాటను ఆలకిస్తావు కదూ అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు. ఇలాంటి సందేశాన్ని బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి బాధలు కానీ తీరని సమస్యలు కానీ ఏవైతే ఉన్నా కానీ, మీకు ఎలాంటి సమస్యతో మీరు బాధపడుతున్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి అండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేరు చెప్పి మరీ నేను ప్రేరణ అనేది చేయిస్తాను. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కల తప్పకుండా నెరవేరుతుంది. అది ఎప్పుడో కాదు, రేపటి రోజున నువ్వు ఒక ఊహించినటువంటి శుభవార్తను, తీపి కబురును తప్పకుండా అందుకుంటావు. నువ్వు ఒక మంచి శుభవార్త వినే విధంగా చేస్తాను. నీ మనసు నిండా నాపై భక్తి ఉంటే, అలాగే ప్రేమ ఉంటే ఎక్కువ అనుమానాన్ని అసలు పెట్టుకోవద్దు. అనుమానమంతా ఎప్పుడు కూడా నీ మనసులో నింపుకోవద్దు. నీ మది నిండా అనుమానమే దాగి ఉంది. నన్ను ఆరాధించడం వలన ఎలాంటి ప్రయోజనం కూడా నీకు లేదు కదూ. సాయి అంటూ పిలుస్తున్నావు. నీ కష్టాలను, సమస్యలను అన్నిటినీ నాకు విన్నవించుకుంటున్నావు కదా. నీ ప్రతి కదలిక నేను గమనిస్తూ ఉన్నానని నువ్వు ఎందుకు నమ్మలేకపోతున్నావు? మరి అలాంటప్పుడు ఈ సాయిపై ఎందుకు అంత నమ్మకాన్ని పెంచుకున్నావు? నమ్మకాన్ని పెంచుకున్న తర్వాత కూడా ఇంకా ఎందుకు అంత అవమానిస్తూ అనుమానిస్తూ వస్తున్నావు? నీ కోరిక కూడా తీ నెరవేర్చడం లేదనే కదా నీ బాధంతా. నీ కోరిక ఎందుకు నెరవేర్చడం లేదనేది ముందు ముందు నీకే తెలుస్తుంది. తల్లిదండ్రులకు తెలియకుండా ఉంటుందా? ఏ పిల్లలు చేసే పనులన్నీ తప్పకుండా తెలుస్తాయి. కానీ అడిగినవన్నీ ఇస్తూ పోతూ ఉంటే వారికి ఏది మంచిది అనే విలువ, దాని గురించి వచ్చేటువంటి కష్టం, వాటి విలువలన్నీ ఎలా తెలుస్తాయి? ఏదైనా కానీ మనం ఒక మంచి సమయం దేనికైనా రావాలి అని అంటూ ఉంటారు కాబట్టి అలాంటి మంచి సమయం రావాలి. అలా వచ్చిన తర్వాత నీకు దక్కవలసింది ఏది కూడా భగవంతుడు దక్కకుండా ఆపడు. అందుకు దైవానుగ్రహం ఎంతటి ముఖ్యమో నువ్వు నాపై ఉంచే విశ్వాసం, నమ్మకం, భక్తి కూడా అంతే ముఖ్యం. నువ్వు నన్ను ప్రార్థించినా ప్రార్థించలేకపోయినా, పూజ చేసినా చేయకపోయినా నాపై అపారమైనటువంటి నమ్మకం ఉంటే చాలు. నేను సప్త సముద్రాలు దాటైనా సరే నువ్వు పిలిచిన వెంటనే నీ చెంతకు చేరుకుంటాను.
కానీ నువ్వే గమనించడం లేదు. కాస్త సమయానికి ఆహారం, నిద్ర శరీరానికి అందిస్తూ ఉండు. అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ నీ కోరిక నెరవేరడం లేదు నెరవేరడం లేదు అని అనుకుంటే, ఇంకా అలా ఉండిపోతూ ఉంటే నువ్వు నీ పనిలో పడి ఎక్కువగా దిగులు చెందుతూ ఆ బాధను భరిస్తూ ఉంటావు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని, అలాగే నిన్ను అర్థం చేసుకోవడం లేదని భ్రమలో ఉంటున్నావు. ఎందుకంటే నీ మనసంతా కూడా అలా మారిపోయింది. ఏమైంది? నీకు ఎదురైనటువంటి వాటిని నువ్వు చిరునవ్వుతో పలకరించు, సరిపోతుంది. కాబట్టి నీ యొక్క ఆలోచన విధానం ముందు నీలో నుండి తీసేసి అందరితోనూ నువ్వు సామరస్యంగా ఉండు, అందరితో కలిసిమెలిసి ఉండు. అలా నువ్వు సంతోషంగా ఉండేందుకు నీలో దాగి ఉన్నటువంటి సంతోషకరమైనటువంటి మాటలన్నీ వారితో చెప్పుకో. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధ గురించి కూడా నీ శ్రేయోభిలాషులతో పంచుకో. అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే వారిచ్చేటువంటి ప్రతి సూచనలను మాత్రం నువ్వు పాటించవద్దు. అందులో ఏది మంచి ఏది చెడు అనేటువంటి ఆలోచన విధానాన్ని తెలుసుకొనగలిగేటువంటి సామరస్యాన్ని భగవంతుడు నీకు కూడా కల్పించాడు కదా. కాబట్టి వాటిలో ఏది మంచిగా బాగా నిర్ణయించుకొని ఒక నిర్ణయానికి రావాలి. నీ దగ్గర గొప్ప తెలివితేటలు ఉన్నాయి. సంపాదించే తెలివితేటలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. పోగొట్టుకున్నటువంటి దాని గురించి ఇలా ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉండవద్దు. భవిష్యత్ గురించి భయపడొద్దు. అలాగే ఎవరిపై అపనమ్మకాన్ని పెంచుకోవద్దు. కష్టపడితే ఈ ప్రపంచంలో దొరకనిదంటూ ఏదైనా ఉంటుందా? నాకు అన్నీ తెలుసు. ఎప్పుడు ఏ సమయానికి ఇవ్వాలో నాకు తెలుసు. అలాగే నీకు ఏం జరిగిందో కూడా నాకు తెలుసు. అందుకే నేను నా పర్యవేక్షణలో నిన్ను తీసుకున్నాను, నా చేతిలోనే తీసుకున్నాను. నీ జీవితం ఇప్పటికీ ఇప్పటి నుండి చక్కగా మెరుగుపడుతుంది. ఇది నా వాగ్దానం. ఎన్ని రోజులు నీ కోరిక పట్ల నేను ఎందుకంత ఆలోచి ఆలోచించడం లేదు అని అనుకోవద్దు. ముందు ముందు రోజుల్లో నీకే అర్థమవుతుంది. నీ జీవితంలోని నువ్వు ఊహించలేనటువంటి, అసలు ఆలోచించలేనటువంటి అతిపెద్ద అద్భుతాన్ని ఈ బాబా అతి త్వరలోనే నీకు చేయబోతున్నాడు. ఈ సాయి చూపించే మార్గంలో నువ్వు తప్పకుండా పైకి వస్తావు. అలాగే నాపై పెంచుకున్నటువంటి అపనమ్మకాన్ని వీటన్నిటినీ కూడా పక్కన పెట్టు. దేని గురించి నువ్వు ఆందోళన చెందనవసరం లే లేదు, అవసరమేమీ లేదు. నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటూనే వస్తున్నాను. నీకు నాపై నమ్మకమున్నా లేకపోయినా నువ్వు నా భక్తులని కాబట్టి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి బాధ్యత నాపై ఉంది. నీకు నీ కోరిక పట్ల అలాగే నీ సమస్య పట్ల గొప్ప మార్పు రాబోతుంది. ఆ మార్పు కూడా ఈరోజు సాయంత్రం నుండి ప్రారంభం కాబోతుంది. అలాగే నువ్వు మరొక విషయం గురించి చెప్తున్నాను. నిన్ను బాధ పెట్టినటువంటి సందర్భాల గురించి కానీ లేదా నువ్వు పోగొట్టుకుంటున్న వాటి గురించి కానీ ఎక్కువగా ఆలోచించనే వద్దు.
ఎందుకంటే కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్తుంది. ఎక్కడ నువ్వు వేధింపబడ్డావు, ఎక్కడ నువ్వు పడిపోయావు, తిరిగి అక్కడే నేను వందల రెట్లు బలంగా కాలం నిన్ను నిలబెట్టబోతుంది. అందుకు కావాల్సింది బలమైనటువంటి సంకల్పం. ఎందుకంటే ఆ కాలమే ఈ సాయినాథుని అనుగ్రహం వలన నడుస్తుంది కాబట్టి. చీకటి ఎలా అయితే ఉంటుందో ఇది కేవలం చీకటి వలన కమ్ముకున్నటువంటి మేఘం కొంతసేపు కాంతిని కప్పివేస్తుంది. కాబట్టే సమస్యల గురించి అలాగే నీ కోరికల గురించి కూడా చింతించనవసర అవసరమే లేదు. అన్నిసార్లు మారుతూ ఉంటుంది. అందుకే ప్రతినిత్యం నేను చెప్తూ ఉంటాను, ఈ రోజు వరకు నువ్వు అనుభవించినటువంటి బాధలన్నీ కానీ అన్నీ కూడా తీసేసే సమయం ఆసనమైనది అని చెప్పాను కదా. నెమ్మది నెమ్మదిగా తొలగిపోయి నీకు మంచి శాంతిని కూడా ఏర్పరుస్తుంది. ఎవరికైనా జీవితంలో ప్రతీదీ కష్టమే, కానీ మీరు సత్య మార్గాన్ని అనుసరిస్తే కనుక మీరు ఖచ్చితంగా ప్రతీది పొందుతారు. ఎంత కష్టమైనప్పటికీ కూడా మీరు సత్యాన్ని నమ్ముకొని అలాగే భగవంతుని నమ్ముకొని ఉంటే దానిని ఎప్పటికైనా కూడా పొందకుండా ఉండరు. ఎందుకంటే జీవితం ఎల్లప్పుడూ కూడా సత్యానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం మీ జీవితంలో వచ్చేటువంటి ఒక గొప్ప మార్పు కోసం ఎదురు చూస్తూ ఉండు. ఎందుకంటే నా భక్తులు ఎదుర్కొనేటువంటి కష్ట నష్టాలు, దుఃఖాలు, అపాయములు, నివారణ సాధ్యం కానటువంటి రోగాలు కూడా ఈ యొక్క ఊదే న్యాయం చేస్తుంది. నా ఊదిని ఎప్పుడూ కూడా మీ నుదుటన ధరిస్తూ ఉండండి. నా విభూతి మీకు సర్వరోగ నివారణగా చాలా ఉపయోగపడుతుంది. నా విభూతే మీకు శ్రీరామ రక్షణగా మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడుతూ ఉంటుంది. కాబట్టి పైన మరికొంత మంచినీటిలో కలిపి సేవిస్తే కనుక ఎంతో మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అయితే ఏ విశ్వాసం లేకుండా సేవిస్తే మాత్రం అవి ఎప్పటికీ కూడా మంచి ఫలితాలను ఇవ్వదు. ఏదైనా కానీ నమ్మకంతో సేవించాలి. ప్రయోజనం అనేది తప్పకుండా మీకు లభిస్తుంది. నేటికి కూడా లక్షలాది మంది సాయి భక్తులు ఎన్నెన్నో చక్కని ఫలితాలను పొందారు, పొందుతూనే ఉన్నారు. నేను అక్కడ ఇక్కడ లేను, నీ హృదయంలో నిలిచే ఉన్నాను. కాబట్టి మీ మనస్సులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా మీకు నేను తెలియచేస్తూ ఉంటాను. చెప్పడం వలన కూడా మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. నా కాంతి పైన వారి ఒత్తిడి నుండి వారు బయటపడితే అంతే చాలు. ఈ బాబా సందేశాలన్నీ మీరు ఎప్పుడూ కూడా చక్కగా వింటూ ఉండండి.
ఈరోజు ఈ బాబాని ఎప్పుడూ కూడా మీరు ప్రశ్నించని అవసరమే లేదు. నేను చెప్పే మాటలను పూర్తిగా రాబోతున్నటువంటి శుభవార్త ఏమిటో తప్పకుండా మీకు నేను తెలియచేస్తూ ఉంటాను. నీ మనసులో ఉన్నటువంటి గందరగోళం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆలస్యం ఎందుకు? ఈ సాయి మాటలను శ్రద్ధగా ఆలకిస్తూ ఉండండి. నువ్వు సిద్ధంగా ఉన్నావని అనుకుంటున్నాను. ఈ బాబాను ఎప్పుడు కూడా నువ్వు ప్రశ్నించొద్దు. నేను అర్థం చేసుకుంటాను నిన్ను. నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. కానీ వద్దు బాబా, నా బాధ ఏంటో నాకు తెలుసు. నువ్వు నన్ను చూస్తూ కూడా నన్ను ఇలా ఒంటరిగా విడిచిపెట్టావు కదూ. నీ కష్టాలు, కన్నీరు ఏవీ కూడా శాశ్వతం కాదు అని చెప్తూనే ఉంటున్నాను కదా. అయినప్పటికీ ఎందుకు అలా నన్ను ప్రశ్నిస్తూ అలాగే గడిచిపోతూ ఉన్నటువంటి జీవితాన్ని మరలా గుర్తు చేసుకుంటూ ఉంటున్నావు? నాకు వచ్చినటువంటి సమస్య మాత్రం నా నుండి దూరం కావడం లేదు. ఏం చేస్తున్నానో కూడా నాకే తెలియడం లేదు. నిన్ను కూడా ఏమంటున్నానో అసలు అర్థం కావడం లేదు బాబా. నా జీవితంలో ఈ బాధలు, కష్టాలు తొలగలేకపోతే నీకు అన్నీ ఎలాగో ముందే తెలుసు కదా. కాబట్టి నన్ను ఈ యొక్క భూమి మీదకు ఎందుకు తీసుకొచ్చావు? మరలా అదే అడుగుతున్నాను. ఇలా ప్రతిక్షణం చిత్రవద చేసే ఆలోచనతో, బాధలతో, ఇబ్బందులతో నన్ను నేనే మాత్రం ధైర్యంగా ఉంచుకోలేనటువంటి పరిస్థితులను మాత్రం నాకు కల్పించొద్దు. నా మనసంతా ఎంతో దుఃఖంతో నిండిపోయి ఉంది. నీకు తెలుసు కదా, ప్రస్తుతం ఇప్పుడు అంత స్థితిలో అయితే నేను లేను, సంతోషంగా ఉండే స్థితిలో. అందుకే చెప్తున్నాను, ప్రశ్నించకుండా ఈ సాయి మాటలను ఆలకించమని లేదు బాబా. ఒకవైపు బంధాన్ని కోల్పోయి ఎలాంటి ఆసరా లేకుండా నా బిడ్డల కోసమే నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నానని మీకు కూడా తెలుసు కదా. అయిన వాళ్ళు ఎవరు కూడా నాకు లేరు. నా సంతోషాన్ని వెతుక్కుంటూ ఎప్పుడూ కూడా నా బిడ్డల కోసమే నేను బ్రతుకుతూ ఉంటున్నాను. బిడ్డల ఆనందాన్ని చూడగానే నాలో ఉన్న అసహనం అంతా కూడా తొలగిపోతుంది. అలాంటివి నాకెందుకు బాబా అడుగడుగునా ఎన్ని కష్టాలు, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా ఎన్ని సూటిపోటి చూపులు, దుఃఖం నాలో ఉన్నప్పటికీ వారి కోసమే నేను బ్రతుకుతూ ఉన్నాను. అలాగే వారి కోసం మాత్రమే ఈ బ్రతుకుని ఈడుస్తూ వస్తున్నాను. ఎంత కష్టం చేస్తున్నప్పటికీ అందుకు మాత్రం సరైనటువంటి గుర్తించలేదు, గుర్తింపు లేదు. అంధాకారంగా మిగిలిన నేనెప్పుడైనా దూషించానా? నా బిడ్డలను చూసుకొని సంతోషంగా ఉండాలని అనుకుంటున్నాను. నాకు తెలిసిన వృత్తిని చేస్తూ వస్తున్న వారికి చక్కగా భవిష్యత్ ఇవ్వగలనా అనే నమ్మకం కూడా నాకు లేదు. ఎందుకు ఇలా మౌనంగా ఉంటున్నావు? నేనేమీ అడగలేదు కదా. కన్నీటిని మిగిల్చిన బంధాన్ని మరలా తిరిగి కావాలని కూడా నిన్ను ఎప్పుడూ కోరడం లేదు. వేరే వారి సొమ్ముకు ఆశపడడానికి అంతకన్నా నేను అత్యాశకు గురికాను.
తావే లేనటువంటి అత్యాశకు తావే లేనటువంటి ఈ చిన్న మనసులో నువ్వే కొలువై ఉన్నావు కదా. మరి నా గురించి నాకన్నా ఎక్కువ నీకే తెలుసు కదా. నేను చేసే కష్టం నీకు కనిపించడం లేదా? లేదంటే అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉండిపోతున్నావా? నువ్వేం నా విషయంలో ఇంతవరకు న్యాయం చేసింది లేదు. ఇప్పటి వరకు నాకంతా అన్యాయమే జరిగింది. కేవలం నువ్వు ఉన్నావనేటువంటి ధైర్యంతోనే నేను ఎలా ఇలా ఉంటున్నాను. క్షణం క్షణం జీవితమంతా గుర్తుండిపోయే చేదు జ్ఞాపకాన్ని ఎలాగో ముందే మిగిలించేశావు. అయినప్పటికీ కూడా ఇంకా నేను బాధతో ఉంటేనే నీకు సంతోషమా? రోజు బాధతో చస్తూ బ్రతుకుతూ ఉంటున్నాను. ఇలా ఒంటరిగా విడిచిపెట్టవద్దు. నేను చేస్తున్న కష్టానికి ఎప్పుడూ కూడా సంతోషం వస్తుందనే ఆశతో ఇలా జీవితాన్ని గడుపుతున్నాను. అది కూడా నా బిడ్డల అవసరాలకు నాకు ఎంతో ముఖ్యం కాబట్టే నేను అడుగుతున్నాను. కనీసం వారిలో అయినా నా ఆనందాన్ని చూసుకొని ఆనందాలను కూడా నెరవేర్చలేకపోతే ఎలా బాబా? దయచేసి నా ఈ చిన్న కోరికలను తీర్చలేవా? నా ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచి కావలసిన అవసరాలకు తగిన ఆదాయాన్ని ఎవరి దగ్గర చేయి చాపి అడగకుండా పరిస్థితికి నన్ను తీసుకొని రాకు. నా కష్టాన్ని వేరొకరు దోచుకుంటూ ఉంటే నాకు ప్రతిసారి నా ప్రతిఫలాన్ని నాకు దక్కేలా చెయ్యండి. అంతే తప్ప మ మణులు, మాణిక్యాలు, ఆస్తులు ఏమీ కూడా నాకు అక్కర్లేదు. చూడు, ఏం చెప్పాలో ఈరా ఎలా నిన్ను సముదాయించాలో తెలియక ఏమీ ప్రశ్నించకుండా మౌనంగా నా మాటలను విను తల్లి. నేను మాత్రమే చెప్తున్నాను. మీలో ఎంత బాధ ఉందో ఒక తండ్రిగా నేను అర్థం చేసుకోగలను. నీకు జరిగింది నిజంగా చాలా పెద్ద అన్యాయమే. కానీ ఏం చేస్తాం, ఏదైనా కానీ మీకు మీరుగా తీసుకొని తీసుకొచ్చే ఉన్నటువంటి, అలాగే మీ పుట్టుక నుండి మీ చావు వరకు ఈ నాటక రంగంలో మీరందరూ కూడా కేవలం పాత్రధారులే. అందుకు మీ పాత్ర మీరు పోషించాలి. ఎవరి పాత్ర ముగిస్తే వారు వెళ్ళిపోతారు. అందరూ అంతే కదా. నీకు తెలిసింది. నేను ఇలా నీకు ప్రస్తుతం కొన్ని మాటలు చెప్పడం వలన నీ మనసు కుదుట పడదని నాకు తెలుసు. నువ్వు పడుతున్న బాధను నేను అర్థం చేసుకోగలను. నువ్వు అడిగింది ఏదైనా కానీ తప్పకుండా ఇవ్వడం నా బాధ్యత. ఎప్పుడూ కూడా పట్టించుకోవడం లేదని బాధపడొద్దు. అలాగే నీ కష్టాన్ని దోచుకుంటున్న వారిని కూడా నువ్వు మౌనంగానే ఉండిపోతూ వారిని అలానే భరిస్తూ ఉన్నావు. అసలు అలాంటి వారికి ఏమాత్రం నువ్వు పట్టించుకోవద్దు. నీ ఆలోచనలకు కూడా తీసుకొని రావద్దు. తప్పకుండా నువ్వు అడిగినట్లుగా మీ ఆదాయం మెరుగుపరుస్తాను. నీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కేలా చేస్తాను. నీ పరిస్థితుల్లో నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకోకుండా, ఎక్కువగా ఆలోచించకుండా, ఆవేదనకు గురి కాకుండా ధైర్యంగా ఉండడం చాలా మంచిది. అలాగే నీ శ్రమ ఏది కూడా వృధాగా పోదు. నీకు జీవితం పట్ల మంచి భావన ఏర్పడేలా, మంచి సహాయం జరిగేలా, అలాగే నీ బిడ్డలకు నువ్వు ఏదైతే ఇవ్వాలని ఆశపడుతున్నావో వారికి అంతా కూడా మంచి భవిష్యత్తును, ఆనందాలను చేకూరుస్తాను. వాటిని చూసి వారిని చూసి నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావు. గొప్ప శుభవార్తలతో నువ్వు అనుకున్నటువంటి అతిపెద్ద కోరిక తప్పకుండా నెరవేరుతుంది. తప్పకుండా నీకు ధైర్యం నేను చెప్తాను. నా ఉనికి కూడా నువ్వు గమనిస్తున్న గమనిస్తూ ఉంటావు. ధైర్యంగా ఉండు. అలాగే నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. గడిచిపోయినటువంటి గతాన్ని ఎక్కువగా తలుచుకుంటూ నిన్ను నువ్వు ఇంకా బాధ పెట్టుకునవద్దు. దానివల్ల మీ ఆరోగ్యం కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. నేను చెప్తున్నాను కదా, నీ జీవితం సంతోషంగా ఉంటుందని. కోల్పోయిన వారిని నీకు అందివ్వలేకపోయినా నేను సంతోష పెట్టలే మాత్రం ఈ బాబా ఎప్పుడు కూడా వెనకడుగు వేయడు. నీ వెన్నంటే ఉంటాడు. నీకు పూర్తి సహకారాన్ని అందిస్తాడు. అలాగే మీకు ధైర్యంగా ఉండేటువంటి శక్తిని కూడా ఇస్తాడు. చాలా అన్యాయమే జరిగింది, నేను కాదనడం లేదు. కానీ అవన్నీ కూడా కేవలం కర్మ ఫలితాలే. అవి నీకు తెలుసు కదా. ఎవరైనా సరే ఆ కర్మ ఫలితాన్ని తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. ఈ క్షణంలో నీ మనసును ఎక్కువగా గాయపరచుకోకుండా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఈ సాయి మాటలను ఎప్పుడూ కూడా శ్రద్ధగా ఆల ఆలకిస్తూ ఉండు. నువ్వు పోగొట్టుకుంటున్న ప్రతీదీ కూడా నీకు నేను తిరిగి ఇస్తాను. నువ్వు ఎంతో గొప్ప తెలివితేటలు కలిగిన గుణవంతుడివి, గుణవంతురాలివి. సంపాదించే తెలివితేటలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి నీలో. పోగొట్టుకున్న వాటి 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 గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండవద్దు. భవిష్యత్ గురించి భయపడొద్దు. అలాగే ఎవరిపై అపనమ్మకాన్ని కూడా పెంచుకోవద్దు. కష్టపడితే ఈ ప్రపంచంలో దొరకనిదంటూ ఏదైనా ఉంటుందా చెప్పు? ఏదీ లేదు. మనం ఏది అనుకుంటే అది సాధించగలం. దానికి పట్టుదల, కృషి, ఓర్పు, సహనం, శ్రద్ధ, సబూరి ఇవన్నీ అలవరుచుకొని జీవితంలో నువ్వు ఏది సాధించాలనుకున్నా అది తప్పకుండా సాధించడానికి ఈ బాబా నీకు ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా నా చేతిని మీకు అందిస్తూ ఉంటాను. మీ జీవితం అంతా కూడా చక్కగా సంతోషంగా మీ జీవితాన్ని మీరు గడుపుతారు. మీ జీవితంలో నువ్వు ఊహించలేనటువంటి, అసలు నీ ఆలోచనకే రానటువంటి అతిపెద్ద అద్భుతాన్ని ఈ బాబా నీకు నీ జీవితంలో జరిపించబోతున్నాడు. అలాగే నువ్వు ఎన్నో సంతోషాలను తప్పకుండా పొందుతావు. నీకు నాపై నమ్మకం ఉన్నా లేకపోయినా నువ్వు నా భక్తులని కాబట్టి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకునేటువంటి బాధ్యత నాపై ఎప్పుడూ కూడా ఉంటుంది. నీ కోరిక పట్ల అలాగే నీ సమస్య పట్ల గొప్ప మార్పు తప్పకుండా రాబోతుంది. ఆ మార్పు కూడా నువ్వు తప్పకుండా రేపటి రోజున నువ్వు ఖచ్చితంగా చూస్తావు. ఈ బాబా నీకు పదే పదే మాట ఇస్తూ ఉంటాడు. కానీ నువ్వు ఆ మాటలను పట్టించుకోవడం లేదంతే. ఏ విశ్వాసం లేకుండా ఎప్పుడూ కూడా అవిశ్వాసంతో నువ్వు అంటే విశ్వాసంతో లేకుండా ఉంటే కనుక నీకు నీ ఏ పనులు జరిగినా కూడా అందులో వచ్చేటువంటి లాభం కానీ నష్టం కానీ నువ్వు గ్రహించలేవు. నేను ఎక్కడ ఉంటే తప్పకుండా నువ్వు నా ఉనికిని అక్కడ గ్రహిస్తావు. నువ్వు ఎప్పుడు కూడా నా హృదయంలో కొలువై ఉంటావు. ఎప్పుడు కూడా ఈ బాబా మీకు అన్నీ చక్కగా సంతోషకరమైనటువంటి రోజులను తప్పకుండా మీ జీవితంలో ప్రసాదిస్తాడు. కానీ శ్రద్ధ సహనంతో ఉంటే కనుక నీ జీవితంలో అన్ని అద్భుతాలే జరుగుతాయి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుంది. ఆ గంట సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకుంటేనే నేను కొత్త వీడియో బాబా గారిది ఏది పెట్టినా కూడా అది మీకు మొబైల్కు ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ చక్కగా వినొచ్చు. ఇంకొంతమంది సాయి భక్తులకు కూడా మీరు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు అనుభవిస్తున్నటువంటి బాధలు కష్టాలు ఏవైనా ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్ చేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.